Hello అండి, have a blessed morning. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు చక్కటి చెవులనిచ్చాడు వినడానికి కదా. మనము వినే వాటిని బట్టి మన హృదయం నింపబడతా ఉంటుంది. మనం ఏది వింటామో అది మన జీవితం మీద చాలా ప్రభావితం చూపిస్తూ ఉంటుందండి. సో ఈరోజు ఏం వింటా ఉన్నాం అనేది చాలా ప్రాముఖ్యమైంది. చాలామంది యవన బిడ్డలు సినిమా పాటలు వింటూ ఉంటారు, లేకుంటే ఏవైనా సాంగ్స్ వింటూ ఉంటారు, ఏవో స్టోరీస్ వింటూ ఉంటారు. ఇవన్నీ వాళ్ళ జీవితం మీద ఎంతో ప్రభావితం చేస్తూ ఉన్నాయి, అవి వారికి తెలియకుండానే. చాలామంది గ్రహించరు ఈ సాంగ్స్ నా లైఫ్ని ఎంత ఇంపాక్ట్ చేస్తూ ఉన్నాయని. కానీ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే వాక్యం చెప్తా ఉంది, మనము క్రీస్తును గూర్చిన సువార్త వినాలని. వాక్యం చదువుకుందాం. రోమీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాము. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. హల్లెలూయా. వాక్యం చెప్తా ఉంది, వినుట వలన విశ్వాసము కలుగును. ఏం వినాలి అంటే క్రీస్తును గూర్చిన మాటలు వినాలండి. ఎప్పుడైతే మనము క్రీస్తును గూర్చిన మాటలు వింటామో, దేవుని మాటలు మనం చెవిన పెడతామో, దేవుని మాటకు మనం లోబడతామో, మన జీవితాలు గొప్పగా ఆశీర్వదించబడతాయి. బహుశా ఈరోజు మన లైఫ్లో మనం ఎటువంటి ఆశీర్వాదాలు చూడకపోవడానికి కారణము బహుశా మనం వాక్యం సరిగా వినట్లేదేమో, వాక్యానుసారంగా జీవించట్లేదేమో. సో ఇదొక్కటి మనం కరెక్ట్ చేసుకుంటే మన లైఫ్ని దేవుడు ఎంతగానో బ్లెస్ చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కనీసం ఈ రోజు నుంచన్నా ఒక మంచి నిర్ణయం తీసుకుందాము. ఈ రోజు నుండి నేను దేవుని మాటలను చెవిన పెడతాను, వింటాను. ఎప్పుడు సమయం దొరికినా, కొద్దిపాటి సమయం దొరికినా నేను దేవుని వాక్యం వింటాను అని మీరు ఒక చక్కటి నిర్ణయం తీసుకోండి. మీ లైఫ్ని దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయను గాక. God bless you.